ఇట్లా బాడీ హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి కదా.
చేయొచ్చు కంపల్సరీ.
మరి పోస్ట్ మార్టం చేయాలి కదా.
అవసరం లేదు.
Age 70 years. మీ కోడలు పిలిస్తే
కొడుకే ముందు వచ్చినాడు. ఇంట్లో పని చేస్తుంటుంది సార్ ఆమె. నేను పోయేటప్పుడు నేను 10 గంటలకు పోయినా సార్ అంగడికి, టిఫిన్ చేస్తుంది సార్ ఆమె. కోడలు పని చేసుకుంటుంది, ఆమె టిఫిన్ చేసింది సార్. ఆమె పని చేసుకుంటే ఎప్పుడు బయటకు వచ్చిందో బయటకు వచ్చేసింది.
మానంటే మా పని చేయించింది.
నేను టిఫిన్ చేసి అంగడికి పోయినాను. పోయిన తర్వాత ఆమె దూకేసింది.
హ్మ్. అంటే తనకై తనే కింద పడిందా?
తనకై తానే దూకేసింది.
లేకపోతే ఎవరైనా?
కానీ ఎవరు అట్ట ఏం లేదు, ఆ పరిస్థితే లేదు అసలు.
ఆ! ఈ కారణాలేమన్నా ఉన్నాయా?
ఆమెకు మెంటల్గా తలలో బ్లాక్ అయింది నరాలు.
ఆ!
దానివల్ల తల విపరీతమైన తలనొప్పి
మానసికంగా రోగికురాలనా?
హ్మ్.
భరించలేక నన్ను చంపేసే చంపేసే రోజు అనేది, నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా.
హ్మ్. హ్మ్.
అది సంగతి.
ఏం పేరన్నా మీ పేరు?
సుబ్బరాయుడు.
ఏమంటే ఇచ్చింది వాళ్ళ బట్టలు కానీ మా అత్త వాళ్ళే కానీ వాళ్ళ స్నానం చేస్తే బాత్రూంలో ఆమె తెచ్చిస్తుంది.
ఆమె చనిపోతుంది ఏమని అంటున్నా ఏమన్నా?
రాత్రంతా సతాయించింది బాగా మా మామని. రాత్రి కానీ పైకి పోయింటే మా మామని పంపించిన, పిలుచుకోరాపో మామ మళ్ళీ పోయింది ఆమె పైకి, నాకు కాళ్ళు నొస్తున్నాయంటే సర్లేమ్మా నేను పోతాలని పిలుచుకొచ్చినాడు. నాలుగు నిద్ర మాత్రం లేచినాడు అడిగి. ఆమెకు మానసిక ప్రాబ్లం ఉంది ఆమెకి. ఇంకా నేను బయటికి పోయేది కానీ నాకు తెలియలే, నేను వాషింగ్ మిషన్ దగ్గర ఉండిపోయినాను. బాత్రూంలో కుళాయి తిప్పింది, తలుపు తెరుచుకొని వెళ్ళిపోయింది. నేను మామూలుగా అయితే రోజు లాక్ వేసుకుంటాను.
ఎన్ని గంటలమ్మా?
ఏం సార్?
ఎన్ని గంటలకి? 10:30.
నేను టైం కానీ చూడలేదు సార్, నాకు అసలు టైం కానీ చూసుకోలే. నేను ఇంకా కిందికి వచ్చేసినాను వెంటనే.
సరే సరే.